ఆ వాటిని తీసేసి వేరేది పెట్టాలి కదా, వేరేది ఇవ్వాలి కదా, ఏదో ఇస్తేనే తప్ప వాళ్ళు మన దగ్గరికి రారు కదా. రైట్? ఏం చేస్తాం, ఏమి ఇస్తాం అంటే ఓకే, ఏమీ లేదా వారికి ఇవ్వటానికి, ఏముంది చెప్పు అంటే let us give them Christ. వారికి క్రీస్తుని ఇచ్చేద్దాం, వీటన్నిటికీ కూడా ఆయన సరిపోతుంది. వారి పాప క్షమాపణ కొరకు క్రీస్తుని ఇచ్చేద్దాం, వారి ఆశీర్వాదం కొరకు క్రీస్తుని ఇచ్చేద్దాం, వారు పరిశుద్ధులుగా జీవించడం కోసం క్రీస్తుని ఇచ్చేద్దాం, వారి యొక్క మరణించిన తరువాత వారు పరలోకానికి వెళ్ళటం కోసం వారు సంపాదించిన ఆస్తిని కాకుండా క్రీస్తుని పట్టుకోమని వారిని అడుగుదాం. Give them Christ. నేను వెళ్ళే ముందు అవసరమైతే అక్కడ ఒక పుస్తకం ఉంటుంది, గివ్ దెమ్ క్రైస్ట్ అని. నా యొక్క డాక్టరేట్ చదువుతూ ఉన్నప్పుడు నా యొక్క ప్రొఫెసర్ డాక్టర్ స్టీవ్ సీమన్స్, అనగా ఆయన యొక్క తల్లిదండ్రులు అమెరికాలో పుట్టి పెరిగి బెంగళూరు ప్రాంతంలో వారు వచ్చారు, దేవుని యొక్క సేవను చేశారు, కర్ణాటక రాష్ట్రంలో మొట్టమొదటిసారి సువార్తను అందించారు. ఆయన కూడా బెంగళూరులోనే పుట్టారు. ఇప్పటికీ వారి యొక్క సమాధులు బెంగళూరులో ఆ సమాధుల్లో ఉన్న ఆయన ఆ పుస్తకాన్ని రాశాడు, గివ్ దెమ్ క్రైస్ట్. క్రీస్తుని ఇచ్చేద్దాం, గివ్ దెమ్ క్రైస్ట్, యేసును వారికి ఇచ్చేద్దాం. నేటి దినాల్లో మనకున్న అతిపెద్ద సమస్య ఏమిటంటే అన్నీ మనం ఇస్తూ ఉన్నాం లోకానికి, సంఘానికి అన్నీ మనం అందిస్తూ ఉన్నాం. పౌలన్ థియాలజీ అందిస్తాం, జోహనన్ థియాలజీ అందిస్తాం, ఇండియన్ క్రిస్టియన్ థియాలజీ అందిస్తాం, రైట్? పరలోకంలో ఉన్న ఆ కొలతలు అందించేస్తాం, ఎన్ని కిలోమీటర్లో చెప్పేస్తాం, ఎన్ని అడుగులో చెప్పేస్తూ ఉంటాం, రైట్? ప్రత్యక్ష గుడారంలో ఉన్న ప్రతి దానికి ఏదో ఒక అర్థాన్ని మనం ఇచ్చేస్తూ ఉంటాం. అయినా ఎందుకో సంఘం, ఎందుకో లోకం సంతృప్తి చెందటం లేదు మనతో. కారణం ఏమిటంటే సువార్త అంటే మనం ఏమనుకుంటూ ఉన్నాం? పదజాలాలు అనుకుంటూ ఉన్నాం, వీధుల్లో పాటలు పాడేయటమే అనుకుంటూ ఉన్నాం. ఎవరికి అర్థం కాని రకరకాల భాషలను ఉపయోగించేసి వారికి అర్థం కాదనమాట. పాలిష్డ్ వర్డ్స్ అనమాట. ఎంత పాలిష్డ్గా మన పదాలు ఉంటాయంటే వాటిని మన వాళ్ళు చూసి అప్పుడప్పుడు మనల్ని కమ్మేస్తుంటారు. అనగా మిగిలిన వారు మాట్లాడుతూ ఉన్నట్టుగా మన భాష ఉండదు. అఫ్కోర్స్ వారికి అర్థం అవ్వాల్సినదే, కానీ దాన్ని మనం పాలిష్ చేస్తూ మనం మాట్లాడితేనే తప్ప మనము సంతృప్తి చెందాం. అవతల వ్యక్తికి అర్థమైందా లేదా, వాడు అంగీకరించాడా, వాడు తీసుకున్నాడా లేదా అనేది కాకుండా నా పని అయిపోయిందా లేదా, నేను ఇచ్చేసానా లేదా, సువార్త ప్రకటించమన్నాడు కాబట్టి వీధుల్లో తిరిగేసానా లేదా అన్న దానితో మనం సంతృప్తి చెందుతూ ఉంటే, మట్టి ఘటములలో మహిమ ఐశ్వర్యము అంటే సువార్త ఏమిటి? ఆ సువార్త అంటే క్రీస్తు, రైట్? క్రీస్తు మహిమను లోకానికి అందించటం. The glory of Christ to be demonstrated, to be shown to the world. లోకానికి మనము దాన్ని చూపించాలి. క్రీస్తును మనం ఇస్తే క్రీస్తును వారు తీసుకుంటారు. వారికి మనతో సమస్య, వారికి మన కుటుంబాలతో సమస్య, వారికి మన విధానాలతో సమస్య, వారికి మన కారుతో సమస్య, వారికి నా భవనముతో సమస్య, వారికి నా బిడ్డలతో సమస్య తప్ప క్రీస్తుతో సమస్య ఉన్న వాళ్ళు ఎవరూ లేరండి.
మహాత్మా గాంధీ అదే అంటూ ఉంటాడు, "Yes, I like Christ." క్రీస్తు అంటే నాకు చాలా ఇష్టం. నా యొక్క సిద్ధాంతం వెనుక, నా అహింస వెనుక, లేకపోతే సత్యం వెనుక, నా యొక్క ఫిలాసఫీ అంతా కూడాను క్రీస్తు నుంచి నేను తెచ్చుకున్నదే. క్రీస్తు నుండి నేను తెచ్చుకున్నదే. I like your Christ, but I don't like you. మీ క్రీస్తు అంటే నాకు ఇష్టం, కానీ మీ విధానం మాత్రం నాకు నచ్చదు. అంబేద్కర్ గారు మనం చూసినట్లయితే మావాడు, మావాడు, మావాడు అని మన వాళ్ళంతా కూడాను భుజాలు కొట్టుకుంటారు. కానీ మనవాడు మనవాడు మనల్ని అంగీకరించడానికి, మనం నమ్ముతూ ఉన్న సిద్ధాంతాన్ని అంగీకరించడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఒక దినమున ఆయన చర్చికి వెళ్తూ ఉండినప్పుడు, రైట్, రెండు అంకెలంతా కూడా ఒకవైపు ఉన్నాయట, మూడు అంకెలన్నీ ఒకవైపు ఉన్నాయట, నాలుగు అంకెలన్నీ కూడా ఒకవైపు ఉన్నాయట. మీ దగ్గరికి వస్తే ఇప్పటికే మీ మొక్కలై చస్తూ ఉన్న మరిన్ని మొక్కలై వస్తుందని చెప్పి చర్చిని వదిలేసి ఇంకెక్కడికో బయటకు వెళ్ళి వేరే మార్గాన్ని ఆయన ఎంచుకున్న పరిస్థితిలో ఉన్నాం. The problem for the Christians today, the problem for the church today, క్రైస్తవ సంఘానికి, క్రైస్తవులకు నేటి దినాల్లో ఉన్న సమస్య ఏమిటంటే, we don't know how to give Jesus to the world. లోకానికి యేసు కావాలి, మన స్టైల్స్ కాదు. లోకానికి యేసు కావాలి, మన యొక్క పాటలు మాత్రమే కాదు, మన పద్ధతులు మాత్రమే కాదు, మన తెల్లని వస్త్రాలు మాత్రమే కాదు. డానియల్ బిలియర్డ్ అని ఆయన ఈ రీతిగా చెప్తాడట, "The people don't know what is the gospel according to Matthew." మత్తయి సువార్త ప్రకారం ఏంటో వారికి అర్థం కాదు. ఎందుకంటే నాకే అర్థం కాలేదు మత్తయి సువార్త నేను చదివినప్పుడు. మత్తయి సువార్త 1వ అధ్యాయం ప్రత్యేకంగా 1990స్లో అనుకుంటాను, మేము దేవుని మార్గంలోనికి వస్తూ ఉన్న దినాల్లో అప్పుడు ఈ యొక్క రెడ్ బైబిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉండేవారు. చాలా తిక్కుగా ఉండేవి, కేవలం న్యూ టెస్ట్మెంట్స్ అవి. కాబట్టి అవి నేను చదువుతూ ఉండినప్పుడు నాకు కనిపించిన మొదటి మాట ఏమిటనగా, అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యోసేపును కనెను. తీరా చూస్తే ఇదేంటి, వీళ్ళంతా కూడా మేల్ ఫిగర్స్ కనిపిస్తున్నారు. తీరా చూస్తే మా ఊర్లో అందరూ కూడా అమ్మలు కంటూ ఉంటే ఈ బైబిల్ గ్రంథంలో అయ్యలు కంటూ ఉన్నారు. ఏట్రా బాబో? అంతే కదా, మొదటి అధ్యాయం మొదటి పేజీలో ఎవరు చదివినా అదే అనుకుంటారు. శారా కన్నట్టుగా చెప్పడు, అబ్రహాం కన్నాడు. బిగాటెన్, బిగాటెన్, బిగాటెన్ అనే పదాలు. అవును ప్రియులారా, చాలా సందర్భాల్లో మత్తయి సువార్త వారికి అర్థం కాదు, మార్కు సువార్త అర్థం కాదు, యోహాను, లూకా, they don't understand the gospels according to, but they understand gospel according to me, gospel according to you. వారు నీలో సువార్తను వారు వెతుకుతూ ఉన్నారండి. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను.